ఆగస్టు 29వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 160, 180 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 180 రూపాయల నుంచి ప్రారంభమై 200, 220, 240, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 270, 300, 320, 340, 360 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు 400 టాప్ రేట్ పడింది. 400 rupees Kolar market top rate. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.